ఉంటాడే.
అంతేనా? రమ్మంటావా?
నీ భర్త దగ్గర ఎంతసేపు ఎత్తుకుంటాడే.
రావాలా? కస్తూరి కాలవల్ల రాత్రి కృష్ణుడు ఎదురాయే రాత్రి, కృష్ణుడు ఎదురాయే రాత్రి. కస్తూరి కాలవల్ల రాత్రి కృష్ణుడు ఎదురాయే రాత్రి, కృష్ణుడు ఎదురాయే రాత్రి.
నిజంగా ఆడపిల్ల లెక్క కొడుతున్నాను.
కృష్ణయ్య రాత్రి నా పరిపాకము, నా పరిపాకము కృష్ణయ్య. ఏటి కొంగునే నిలువా
గోపిక నిన్ను వాదియా గోపిక నిన్ను వాదియా గోపిక
నీ కొంగు నీరువా
గోపిక నిన్ను వాదియా గోపిక నిన్ను వాదియా గోపిక జై బాలబాబా రాత్రి రాత్రి పాలన్నావయ్యే రాత్రి
పాలన్నావయ్యే
పాలు మా ఇంట కృష్ణయ్య పాశం అందినము రాత్రి, పాశం అందినము కృష్ణయ్య.
పాశవంటినవు కృష్ణయ్య పాశవంటినవు కృష్ణయ్య.
పాలు మా ఇంట. అయ్యో అల్లల్లల్లల్లల్ల. ఈయన జంపన్న.
నీ
నీ మొగడు నీకు తెలుస్తలేదే?
నీ మొగడు నీకు కనపడతలేడే.
అయ్యో రోజు రోజుకో మొగళ్ళు పెడతాను నాకు బాధ.
ఏ మొగడైతే ఏ మొగడు అనుకో. సరే,
సరే ఇప్పుడు ఈయన గంప నాకెత్తుతాడా?
నువ్వు కొంచెం ఎత్తున్నావు అంగోను.
మరి అంగరాలే.
అను మీరంటారా అలా జగాన్ని ఎవరు అంతకాలంటారా ఎత్తటైనా అనాలి కానీ
సరే, ఎవరు పడుతున్నా
నా మొగడు అంగు అంటే నేను అనుకుంటా.
మంచిగా అమ్ముకురమ్మని చెప్పవే. చెప్పరు అమ్ముకోరమ్మని చెప్పు.
సరే.
ఒక్క
ఇక వెళ్ళిపోదామని పళ్ళ గంపల్ల పండ్లు పోసుకొని వాడవాడ పొన్న బయలు వస్తున్నారే. ఓ రామ రామ. అటువంటి మరి యొక్క ముదిరాజుల భార్యలైన పండ్ల గంపలు పట్టుకొని ఎట్లా వస్తున్నారు? నీరు నిమ్మల కింద గన్నెల కింద వంగి పూలే రంగ కొంగందుకునే వంగి పూలే రంగ.
నీరు
నిమ్మల కింద గద్దెల కింద వంగి పూలే రంగ పొంగందు పూలే వంగి పూలే రంగ.
నీరు నిమ్మల కింద గన్నెల కింద వంగి పూలే రంగ కొంగందుకునే వంగి పూలే రంగ.
నీరు నిమ్మల కింద గద్దెల కింద వంగి పూలే రంగ పొంగందు పూలే వంగి పూలే రంగ.
విడు విడువ కృష్ణయ్య ఇది నాయమమునా మా వాళ్ళు చూస్తేరు మాటచ్చునేమో మా వాళ్ళు చూస్తేరు.
మీ వల్ల చూడకుండా మాట రాకుండా వడిగట్టి వడి నిండా వరహాలు వస్తూ వడిగట్టి వడి నిండా.
కృష్ణయ్య ఇది నాయమమునా మా వాళ్ళు చూస్తేరు మాటచ్చునేమో మా వాళ్ళు చూస్తేరు.
ఓ కృష్ణయ్య నీళ్ళు తాగుతాడు కృష్ణయ్య,
మీ వల్ల చూడకుండా మాట రాకుండా వడిగట్టి వడి నిండా వరహాలు వస్తూ వడిగట్టి వడి నిండా.
నీళ్ళు తాగుతాడు కృష్ణయ్య.
పళ్ళుల్లో
మామిడి పందుల్లో
నీరు నిమ్మల కింద గంటల కింద వంగి పూలే రంగ పొంగందు పూలే వంగి పూలే రంగ.
పల కింద గన్నెల కింద వంగి పూలే రంగ కొంగందుకునే వంగి పూలే రంగ.
నీరు నిమ్మల కింద గన్నెల కింద అంగి పూలే రంగ కొంగందు పూలే అంగి పూలే రంగ.
మామిడి కాయల్ల మనసు పడ్డానా మా వాళ్ళు చూస్తేను మాటచ్చునేమో మా వాళ్ళు చూస్తేను.
మీ వల్లు రాకుండా మాట రాకుండా వడిగట్టి వడి నిండా వరహాలు వద్దు వడిగట్టి వడి నిండా.
మామిడి పళ్ళల్లో
కోతి బిర్ర పండుల్లో
కోతి పిల్ల పాలు ఉంటాయే? పోతపరి పోతపరి పోతపరి.
ఏంటిది కోతపారో కోతి బిర్ర నాకేం
నీరు నిమ్మల కింద గన్నుల కింద వంగి పూలే రంగ కొంగందుకునే వంగి పూలే రంగ.
నీరు నిమ్మల కింద గన్నెల కింద అంగి పూలే రంగ కొంగందు పూలే అంగి పూలే రంగ.
విడు విడు కృష్ణయ్య ఇది నాయమౌనా మా వాళ్ళు చూస్తేను మాటచ్చునేమో మా వాళ్ళు చూస్తేను.
మీ వల్లు రాకుండా మాట రాకుండా వడిగట్టి వడి నిండా వరహాలు వద్దు వడిగట్టి వడి నిండా.
మా వాళ్ళు చూస్తేను మాటచ్చునేమో. విడు విడు కృష్ణయ్య ఇది నాయమౌనా మా వాళ్ళు చూస్తేను మాటచ్చునేమో మా వాళ్ళు చూస్తేను.
మీ వల్లు రాకుండా మాట రాకుండా వడిగట్టి వడి నిండా వరహాలు వద్దు వడిగట్టి వడి నిండా.
మామిడి పళ్ళుల్లో చింతపలక పళ్ళుల్లో
జామ పండుల్లో
సేపులుల్లో
అంగూరలుల్లో
నీరు నిమ్మల కింద గన్నెల కింద వంగి పూలే రంగ కొంగందుకునే వంగి పూలే రంగ.
నీరు నిమ్మల కింద గన్నెల కింద అంగి పూలే రంగ కొంగందు పూలే అంగి పూలే రంగ.
అలలలలలలలలలలలలల అని వాడ వాడ పొన్న తిరుక్కుంటా మరి అటువంటి నాలుగు వాడలు తిరిగిండ్రు.
ఆ ఆ ఆ హో
చెల్లె
ఒక్క ఒక్క
ఏందే
ఒక్క కాదే.
ఇంకా నీ పుణ్యం కానిలే.
ఉక్కాయలే. ఏంటిది అక్కగారు?
ఏమో తిరిగి తిరిగి కాళ్ళన్నీ వీక్తున్నాయి.
ఆ
అబ్బా,
ఆ
ఆ
నా నడవంతా పోతుంది.
ఇక నాలుగు తోవలు ఉన్నదాన్ని చౌరస్తా అంటారు.
అవు
ఈ చౌరస్తా కాడ కూర్చుంటే ఇక అవసరం ఉన్న వాళ్ళు ఎవరో వాళ్ళే అచ్చుకుంటూ పోతారు.
ఆ అంతే.
మరి ఎవరు దించారు? మన నీది బరువే ఉన్నది, నాది బరువే ఉన్నది.
అబ్బో, నాదైతే బాగా బరువు ఉన్నది.
ఇక మనకు దించాలంటే ఎవరు?
దించుకోరి.
ఒకరు చేసుకోరి.
ఇక మనకు దించండి అబ్బో అక్కడ కూర్చున్న గబ్బర్ సింగే రావాలి. అగో ఆ అద్దాలు పెట్టుకొని రుమాలు చుట్టుకున్నాడు చూడు, ఆయన అయితేనే ఇక నీకు దించుతాడు, నాకు దించుతాడు.
ఆ
అబ్బో మన పండ్ల కంపలు దించానంటే ఆయన రావన్నంటే ఒక్కటే ఉపాయం.
ఆ ఆ
ఓ తాత అన్న రాడు, ఓ అన్న అన్న రాడు, ఓ అయ్యా అన్న రాడు, ఓ మామ అన్న రాడు. బావ అను రికచ్చి తెచ్చి పెడతాడు.
ఇక రా బావ, రా, ఇది దించుతూ.
ఇక అయినే కావాలి మీకు. ఇక అయిపోయి ఆయన వయసు ఉన్నప్పుడు ఉందురుగా, మంచిగానే ఉండు.
ఇప్పుడు బావాని ఆయనకు వయసు వస్తుంది మళ్ళా.
సరే ఇక మాట
తీసుకునే టైం కాదు.
అన్న, నాది కూడా దించు.
నీకేమైంది?
నాది కూడా దించు.
ఆ, దించు, తీసుకో.
ఓ, నా దించే అక్క.
ఆ?
నా దించు.
లంజపొడికి అడిగే అడిగే ఉన్నావు, నీది ఎవరు తీస్తాడే?
ఇక పళ్ళ నీకు చెప్పను.
ఆ, నీది ఇంకానా?
ఆ పీటలో ఇంకా దించు.
నువ్వు దిగే.
ఇక పెట్టుకో, ఆడ పెట్టుకో.
పనుల్లో రావచ్చు, కొనచ్చు, జల్ది కానియండ్రి, పొద్దు పోతుంది. ఎవరో మంచిగా బోని కొట్టండి, జల్ది రాండి, చెప్ప చెప్ప పనులు అమ్ముడు పోవాలి.
వాడుగా ఆగుతలేదు.
ఓ మూల కొట్టుకోవే.
ఇక రారే చెప్పండి రారి, పోతు పోతాను పొలగా లేస్తారు కావచ్చు. చెప్పండి రారి.